ఆంధ్రప్రదేశ్లోని సమగ్ర ఆర్థిక నిర్వహణ వ్యవస్థ CFMS నిర్వహణపై కాగ్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిందండి. ఈ వ్యవ ఈ వ్యవస్థలో అనేక లోపాలు, భద్రతా సమస్యలు బయటపడి ప్రభుత్వానికి ఆర్థిక నష్టాలు కలిగించినట్లు నివేదికలో వెల్లడించారు. ఇక రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు లక్ష నలభై ఒక వేల నకిలీ బిల్లుల ద్వారా తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు చెల్లించబడినట్లు గుర్తించారండి. ఈ లోపం వల్ల ఖజానాకు తీవ్ర ఆర్థిక నష్టం జరిగింది. నకిలీ బిల్లులను గుర్తించడంలో వ్యవస్థ విఫలమైంది. ఇది ముఖ్య భద్రతా లోపంగా కాగ్ పేర్కొంది. అలాగే ఆర్థిక శాఖ అనుమతి లేకుండా CFMS బ్యాకెండ్ ద్వారా పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పీడీ ఖాతాలు సృష్టించబడ్డాయి. మొత్తం మూడు లక్షల నలభై ఒక వేల లావాదేవీలు ఏడు లక్షల పదిహేను వేల కోట్లు ఖాతాలో లాప్స్ అయ్యాయి. అలాగే ఖజానా అధికారుల ద్వారా రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది పెన్షన్ లావాదేవీల్లో అనధికారికంగా ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల పదిహేను కోట్ల రూపాయలు అధికంగా డ్రా చేయబడింది. ఈ డ్రాలకు సంబంధించి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కాగ్ సూచించింది. లావాదేవీ జరిగిన తర్వాత ఒక రోజు వ్యవధిలో ఆర్బీఐ నోటిఫికేషన్ రావాల్సి ఉండగా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రాబడులకు సంబంధించి నూట తొంభై ఐదు రోజులు ఆలస్యం చోటు చేసుకుంది. CFMS లో జరిగిన లావాదేవీలు సమగ్రత మరియు విశ్వసనీయతతో అనేక లోపాలు ఉన్నాయని కాగ్ పేర్కొంది. అసలు బిల్లులు, నకిలీ బిల్లుల మధ్య స్పష్టత లేకపోవడం వల్ల నలభై మూడు లక్షల రూపాయలు దుర్వినియోగం అయ్యాయి. నిధులు అందుబాటులో ఉన్నప్పటికీ అనవసరంగా చెల్లింపులను నిలిపి ఉంచడం పెద్ద లోపంగా పేర్కొన్నారు. బిల్లుల ఆమోదం లేదా రద్దుకు సరైన కారణాలు లేకపోవడం మూర్ఖత్వానికి నిదర్శనమని కాగ్ అభిప్రాయపడింది. బిల్లులు చెల్లింపులు సకాలంలో నిర్వహించకపోవడం, అలాగే చెల్లింపుల్లో జాప్యం అండి, అంటే బిల్లులు చెల్లింపులు సకాలంలో నిర్వహించకపోవడం ఖజానా వ్యవస్థలో ప్రముఖ సమస్యలుగా సూచించారు. పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రాబడులు కావాల్సిన సమయంలో ప్రభుత్వం ఖాతాకు చేరలేదు. CFMS వ్యవస్థలోని లోపాలను తొలగించడానికి ప్రభుత్వం సమగ్ర పునరుద్ధరణ చేపట్టాలని సూచించారు. నకిలీ బిల్లులను గుర్తించేందుకు మరింత సురక్షిత సాంకేతిక పరిజ్ఞానం ఆమోదించాలి. పీడీ ఖాతాల సృష్టి, నిర్వహణపై ఆర్థిక శాఖ సమగ్ర పర్యవేక్షణ అవసరం. అధిక మొత్తాలను అనుమానాస్పదంగా డ్రా చేసిన ఖజానా అధికారులపై తక్షణ చర్యలు తీసుకోవాలని, లావాదేవీల సమగ్రతను పెంచడానికి ఆడిట్ ప్రాసెస్ను బలోపేతం చేయాలి. ఆర్బీఐ ద్వారా రాబడులు సమయానికి ప్రభుత్వ ఖాతాలకు చేరేలా సిస్టమ్కు మార్గదర్శకాలు రూపొందించాలి.